ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కార్యాలయం పైన కల్వకుంట్ల కవిత గారికి సంబంధించిన తెలంగాణ జాగృతి కార్యకర్తలు దాడి చేశారు. రాడ్లు, రాళ్ళు, కట్టెలు కట్టెలు పట్టుకొని విచ్చలవిడిగా ధ్వంసం చేసి పెట్టేశారు. ఇంకా వాళ్ళ గన్మెన్ ఎవరైతే ఉంటారో తీన్మార్ మల్లన్న గన్మెన్, ఆయన ఆఫీస్ రూమ్లో ఉంటే వీళ్ళు ఆ గన్మెన్ బయట పడుకొని గన్ను చూపించుకుంటూ బెదిరించి దగ్గర కనుకుంటే చాలా చాలా దారుణంగానే దాడి చేశారులేండి. గన్ను పట్టుకొని బెదిరించుకొని ఆయన వాళ్ళు వినకపోతే 5 రౌండ్లు గాల్లో కాల్పులు జరపాల్సిన పరిస్థితి, తీవ్ర ఉద్రిక్తత. 5 రౌండ్లు కాల్పులు గాల్లో జరిపారు. ఆ కాల్పుల శబ్దం చుట్టుపక్కలగా వినిపించింది. హుటాహుటిన పోలీసులు వెళ్ళారు. కొందరు తెలంగాణ జాగృతికి సంబంధించిన కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నట్లుగా అయితే సమాచారం. మొత్తం అక్కడైతే తీవ్రమైనటువంటి ఒక రకమైన భయానక వాతావరణమే. ఎందుకు దాడి చేశారు అంటే బేసిక్గా కొందరికి నోరు అదుపులో ఉండదు. బహుశా అటెన్షన్ కోసం మాట్లాడతారో, ఇలా నోటికి ఏది వస్తే అది మాట్లాడేసి మనం తోపులమని చెప్పో మనం వార్తల్లో ఉన్నామని ఇటువంటి దానికోసం చేస్తారో తెలియదు. కానీ అలా నోటిదూల గట్టిగా ఉన్న వాళ్ళలో తీన్మార్ మల్లన్న కూడా ఒకరులేండి. నోటిదూల గట్టిగానే ఉంటుంది. తాజాగా కల్వకుంట్ల కవిత గారి గురించి నీచమైన వ్యాఖ్యలు చేశారు ఆయన బహిరంగంగానే. మామూలుగా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ బీసీలకు స్థానిక సంస్థలు ఏమో 42% రిజర్వేషన్ ఇచ్చుకుంటూ ఒక నిర్ణయం తీసుకున్నారు కదా. ఈ క్రమంలో ఏదైనా ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే అది మా క్రెడిటే అని చెప్పి రాజకీయ పార్టీలు అంటారు కదా. కవిత గారు కూడా బీసీలకు ఉండాలి వాటా అని చెప్పి మేము కూడా ఫైట్ చేసాం, ఆ క్రెడిట్ మాకే వస్తుంది అని చెప్పి అన్నారట. ఎవరైనా అంటారు, అందులో తప్పేముంది? రాజకీయ పార్టీలు అంటే క్రెడిట్ తీసుకోవడానికి జనరల్గా తీసుకుంటూ ఉంటారు ఇటువంటి నిర్ణయాలైనా. అయితే దాని మీద జహీరాబాద్లో జరిగిన ఒక పబ్లిక్ మీటింగ్లో తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ బీసీలకు రిజర్వేషన్ వస్తే వాళ్ళ కోట వాళ్ళకు వస్తే ఓ కులాల రంగులు పూసుకొని కవిత వచ్చేసింది, నీకేం సంబంధం బీసీలకు వాటా వస్తే, నీకేం సంబంధం, వాడితో నీకేం పొత్తు, బీసీలతో నీకేం పొత్తుంది, కులం పొత్తుందా లేకుంటే మంచం మీద ఏమన్నా పొత్తుందా అంటున్నారు. ఏమన్నా అర్థం పర్థం ఉందండి ఈ స్టేట్మెంట్? మంచం మీద పొత్తు అంటే ఎంత దారుణం అండి. అలా మాట్లాడాల్సిన అవసరం ఉంది ఎవరైనా? ఇప్పుడు తీన్మార్ మల్లన్న కార్యాలయం మీద దాడి జరగడాన్ని మనమేమి సమర్థించం. ఎక్కడైనా భౌతిక హింసను ఈ విధమైన దాడులకు మనం పూర్తిగా వ్యతిరేకం, ఎక్కడా సమర్థించం. బట్ ఈ భాష మంచం మీద పొత్తు అంటారా ఎవరైనా? అలాంటి కామెంట్ చేయొచ్చా? అంత జుగుప్సాకరమైన మాటలు మాట్లాడచ్చా?
అరే అని పొరపాటున అన్నారని కానీ లేదు, చాలా కాన్ఫిడెంట్గా అంటున్నారు ఆయన. బీసీతో వానితో నీకేంది, మంచం మీద ఏమైనా పొత్తుందా నీకు వాళ్ళకి? అంత నీచంగా మాట్లాడారు. సో హైదరాబాద్ మేడిపల్లిలో వాళ్ళ తీన్మార్ మల్లన్న ఏదో అక్కడ యూట్యూబ్ ఛానల్ కార్యాలయం కూడా ఉంటుంది కదా, అక్కడే ఉన్నట్లు ఈయనగానే అక్కడే ఉన్నారు. వెళ్ళి దాడి చేశారు. గన్మెన్ గన్ను బట్టి బెదిరించుకుంటూ లోపలికి వానియకుండా గాల్లో రౌండ్లో కాల్పులు జరిపి, ఇంకా ఆ గాల్లో కాల్పులు జరపకున్నట్టే నాకు తెలిసి ఇప్పటికే సుమారుగా ఆఫీస్ ఫర్నిచర్ ధ్వంసం అయిపోయింది. ఇంకా పూర్తిగా 4 గోడలు మాత్రమే మిగిలేవి. ఇంకా తీన్మార్ మల్లన్న మీద కూడా భారీ ఎత్తున పెద్ద ఎత్తున దాడి జరిగేదేమో. ఇటువంటి భాషను కంట్రోల్ చేసుకోకపోతే ఏం ఎమ్మెల్సీలో ఏందండి బాబు. అవును, ఇటువంటి భాషతోనే ఎదిగినా అని చెప్పి ఆయన అనుకుంటున్నారేమో. ఇలాంటి భాష నన్ను ఎదిగేలా చేసిందని ఆయన ఎప్పుడు అట్లే మాట్లాడుతుంటారు ఎక్కువగా. బహుశా ఇలాంటి భాష నన్ను ఎదిగేలా చేసిందని చెప్పి ఆయన ఏమైనా గర్వంగా ఫీల్ అవుతూ ఈ భాష పదే పదే మాట్లాడుతున్నారేమో, మనకైతే తెలియదు.